Alluri Sitaramaraju జిల్లా పెదబయలు మండలం గుల్లేలు పంచాయతీ జంగంపుట్టు గ్రామంలో పాఠశాల భవనం లేక ఒక రేకుల షెడ్డులోనే పాఠశాల తరగతి గదులను నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ మేరకు స్థానిక విద్యార్థుల తల్లిదండ్రులు గురువారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో పాడేరు మీడియాకి అక్కడి సమస్యను వీడియో రూపంలో చేరవేశారు. అనేక మార్లు ఇదే సమస్యపై సంబంధిత శాఖల అధికారులు ఐటీడీఏలో స్పందనలో సైతం జిల్లా కలెక్టర్ సైతం ఈ విషయాన్ని వెల్లడించినప్పటికీ గ్రామంలో పాఠశాల భవనం నిర్మించేందుకు ఎవరు చొరవ చూపడం లేదని, విద్యార్థులు ఇప్పటికీ రేకుల పాఠశాలను విద్యను అభ్యసిస్తున్నారంటూ ఆ వీడియోలో వెల్లడించారు. సంబంధిత శాఖల అధికారులు స్పందించి ఈ ఏడాదైనా విద్యార్థులకు సరైన పాఠశాల భవనం నిర్మించాలని స్థానిక విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు స్థానిక గ్రామస్తులు కోరుకుంటున్నారు.
నిల్చోండి. ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ రండి. ఇలా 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 పడేసుకోండి, ఇలాగా ఇలా ఇలా పట్టుకోండి, ఇలాగా దండం పట్టుకుంటే అదలాగా.